Anakapalli జిల్లా గొలుగొండలో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ విలేకరుల సమావేశం ఘనంగా నిర్వహించారు. వివిధ మండలాల నుండి పెద్ద ఎత్తున విలేకరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సీపట్నం సీఏ హరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఏ మాట్లాడుతూ పోలీసులు విలేకరులు అన్నదమ్ముల వలె మెలిగి సమాజానికి సేవ చేయాలని అన్నారు. ఈ సందర్భంగా అతిథులను ఘనంగా సత్కరించారు ఫెడరేషన్ నాయకులు.
ఈరోజు ఒక రెండు మూడు విషయాలు మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఫిజిక్స్లో నుంచి చూసుకుంటే ఒక వస్తువుని ఒక కోణంలో చూస్తే ఒకలా కనిపిస్తుంది, అదే విషయాన్ని అనమాట ఇంకో కోణంలో చూస్తే ఇంకోలా కనిపిస్తుంది. అలాగే ఒక విషయాన్ని ఒక పాత్రికేయుడు ఒక పాత్రికేయునికి ఒకలా కనిపిస్తుంది, ఇంకో విలేకరికి ఇంకోలా కనిపిస్తుంది, ఇంకో న్యూస్ ఛానల్కి ఇంకోలా కనిపిస్తుంది. అంటే ఒకే విషయాన్ని అనమాట వివిధ రకాలుగా కనిపించే అవకాశం ఉంది. ఇది ఒక విషయం అనమాట ఒక విలేకరులు రాస్తే ఇది తప్పని, లేదంటే ఇంకో విలేకరు ఇంకోలా రాస్తే అదే రైట్ అని, అంటే వివిధ రకాలుగా ఒకరి మీద ఒక ఏదో పార్టీ ముద్ర వేసాడు, ఇలా జరుగుతూ ఉంది. ఇది నా అభిప్రాయం మాత్రమే, అలా జరగకూడదు. ఎందుకంటే ఒక విషయాన్ని ఒక్కొక్క విలేకరికి ఒక్కొక్కలా కనిపిస్తుంది, అంటే అది అందరికీ తెలిసిన విషయమే. ఇదే సభలో ఇక్కడ నుంచి చూస్తే మీరంతా నాకు ఒకలా కనిపిస్తారు, అదే అక్కడ నుంచి నేను చూస్తే ఇక్కడ వాళ్ళంతా వేరేలా కనిపిస్తారు. అదేవిధంగా ఏదైనా ఒక విషయాన్ని చూసుకుంటే ఒకరికి ఒకలా కనిపిస్తుంది, ఇంకో ఎలక్షన్లో ఇంకో విలేకరికి లేదా ఇంకో ఛానల్ వారికి వేరేలా కనిపిస్తుంది. ఇది గమనించి పాఠకులంతా కూడా అనమాట ఏదో ఒక పరంగా రాస్తున్నారు లేదా ఇంకో పరంగా రాస్తున్నారని ఒక అంటే ఒక ముద్ర వేసేయడం లేదంటే ఇది కరెక్ట్ అని చెప్పేసి కాకుండా అందరూ కూడా అనమాట అనలైజ్ చేసుకొని అన్ని ఛానల్స్కి అదేవిధంగా అన్ని న్యూస్ పేపర్లకి ఒకే విధంగా తీసుకొని పాజిటివ్ టాక్తో వెళ్తారని నేను అనమాట పాఠకులను ఉద్దేశించి ఇది ఆశిస్తున్నాను. ఏంటంటే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కానీ దాన్ని పరిమితంగా మీ ప్రకటన స్వేచ్ఛని ఎక్కడ అన్యాయం జరగకుండా, ఎదుటి వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మీ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛని చాలా స్పష్టంగా ఉపయోగించుకొని ఈ యొక్క ఫోర్త్ ఎస్టేట్ని మీరు అనమాట కంటిన్యూ చేసి ఇంకా దీని యొక్క అభివృద్ధికి ఇంకా అంటే యూనియన్ యొక్క అభివృద్ధికి కూడా ఇంకా పాటుపడతారని ఆశిస్తున్నాను. మూడో విషయం ఏంటంటే ఇక్కడ మా పోలీస్కి పాత్రికేయులకి మధ్య రిలేషన్ గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. పోలీసులు పాత్రికేయులకి మధ్య రిలేషను అంటే జనరల్గా ఏంటంటే నేను దారిలో వస్తున్నప్పుడు ఆలోచించాను, ఎలా ఉంటే బాగుంటుందా పోలీసులకి పాత్రికేయులకి మధ్య రిలేషన్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బావ బామర్దులు అని అంటే బాగుంటుందా అని ఆలోచించాను, కానీ అది సెట్ అవుదేమో అని అనుకున్నాను. మళ్ళీ తల్లిదండ్రులు అంటే ఎవరు తండ్రి ఎవరు తండ్రి ఎవరు కొడుకు అవుతారా అని చెప్పేసి అనుకున్నాను, అది కూడా సెట్ అవుతుందని అనుకున్నాను. అయితే చివరికి ఇక్కడికి వచ్చేసరికి లైట్ అయింది ఏంటంటే అన్నదమ్ముల్లో ఉంటేనే బెటర్ అని అనిపించింది. ఎందుకంటే అన్నదమ్ముల మధ్య ఏంటంటే జనరల్గా అన్నదమ్ములు ఎప్పుడు పక్క పక్కింట్లోనే ఉంటారు, కానీ వదినికి మరదలకి పడదు, ఎప్పుడు గుసగుసలు రుసరుసలు ఉంటూనే ఉంటాయి. కానీ పక్కింటోడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంటి పేరు కే అనుకో, అంటే నా తమ్ముడి ఇంటి పేరు కూడా కే ఉంది కదా, ఈ కే వాడు కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ సమ్ ఎక్స్ వాడు వచ్చి ఒకవేళ మన ఇంటి మీద గొడవ అయిందనుకో, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిపోతారు అనమాట. అన్న తమ్ముడు ఇద్దరు కలిసి వాడి మీద దాడి చేసేస్తారు. సో ఇలాంటి రిలేషన్ పోలీస్కి ప్రెస్కి మధ్య ఉంటేనే చాలా మంచిదని నా అభిప్రాయం. బావ బామర్దులా కాదు, తండ్రి కొడుకులా కాదు, అన్నదమ్ములనే ఉండాలి. అంటే ఏ ఇష్యూ వచ్చినా సరే అందరం కలిసిపోవాలి, కలిసిపోయి అన్నమాట మనం ఎదుర్కోవాలి.